శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, ఈ శ్లోకాలు పారాయణం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. తల్లి, నీవు ఇతర దేవతలు ఎవరైతే ఉపాసిస్తారో వారికి మాత్రమే కోరికలు తీరుస్తారు. కానీ నీవు నీ పాదములు మాత్రమే భక్తులను భయం నుండి రక్షిస్తున్నాయి. కోరిన దానికంటే ఎక్కువగానే సామర్థ్యాన్ని ఇచ్చే శక్తి కలిగి ఉన్నాయి నీ పాదములు. అర్హతను బట్టి ఎప్పుడు ఏది అవసరమో అది నేర్చడానికి అమ్మా నీవు ఉన్నావు. అర్చన ద్వారా అర్హులకు శీఘ్రఫల ప్రసాదాలను ఇంకా ఎక్కువగా ప్రసాదించే తల్లి, నీకు నా నమస్కారం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి నాలుగవ శ్లోకం. త్వదన్య పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
అమ్మా, నువ్వు ఈ సర్వ జగత్తుకు సంరక్షించే దానవు. నువ్వు అన్యుల్లా దేవతల్లాగా తమ హస్తాలతో ఎవరైతే వారిని ఆరాధిస్తారో వారిని మాత్రం రక్షించే దానవు కాదు. వరద అభయ హస్తాలను ప్రకటించి అభినయించే దానవు కాదు. దానికి కారణమేమి అంటావా? నీ శ్రీచరణాలే మమ్మల్ని భయాన్ని నుండి సంరక్షించడానికి అభిష్టాలకు మించిన సత్ఫలితాన్ని ప్రసాదించడంలోనూ చాలా మహిమాన్వితమైన కలిగి ఉన్నాయి. సర్వలోకములకు శరణ్యమైన ఓ తల్లి, నీకంటే ఇతరులైన ఇంద్రాది దేవతలు చేతులతో అభయ ముద్రను వరద ముద్రను ధరించి భక్తులను కోరికలు తీరుస్తున్నారు. కానీ నీవు ఇతర దైవతముల వలె కాక వరద అభయముద్రలు ప్రవేశించకుండా నీ పాదములు మాత్రమే భక్తులను భయం నుండి రక్షిస్తున్నాయి. నీవు కోరిన దానికంటే ఎక్కువగా ఇచ్చే సామర్థ్యం కలిగిన దానవు. చరణములే భక్త జనాభీష్ట ప్రదాలు కాక హస్తముద్ర లెందుకని ఇక్కడ శంకర్ల వారు చమత్కరిస్తున్నారు. అమ్మవారికి నాలుగు చేతులు, అందు పాశము, అంకుశము, చెరకు విల్లు, పుష్పబాణములే ఉన్నాయి కదా. వరములిస్తూ వాటి చేతితో అభయవరదాలు ఇవ్వడం లేదు, అభయం ఇస్తున్నాను అన్నట్లు అభినయం ప్రకటించడం లేదు. దేవతలు అలా చేస్తూ ఉంటారు చేతు అభయహస్తముద్రలతో.
ఆపదల నుంచి కాపాడి శుభాలను కూర్చడానికి అమ్మ పాదాలే చాలు అని శంకరుల వారు ఈ శ్లోకంలో అభివర్ణించారు. లలితా సహస్రనామంలోని వాంఛితార్థ ప్రదాయిని అనే నామమును ఇక్కడ అనుసంధానించి చూస్తే ఇంకా అధిక ఫలం లభిస్తుంది. మన అర్హతను బట్టి ఎప్పుడేది అవసరమో అది నెరవేర్చడానికి అర్చించకపోయినా అమ్మవారు అనుగ్రహిస్తుందా అనే అర్థం లేని ప్రశ్న కన్నా అర్చన ద్వారా అర్హులకు శీఘ్ర ఫలితం ప్రసాదించి కాపాడుతుందని అర్థం చేసుకోవాలి. ఈ శ్లోకంలో ఉండే దుమ్ అనే బీజాక్షరం ఆరాధిస్తే రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. శ్రీం బీజాక్షరంతో ఆరాధిస్తే దారిద్ర్యాన్ని తొలగిస్తుంది. ఈ శ్లోక పారాయణం వల్ల జరిగే ఫలితం ఏంటంటే అమ్మవారు అభయహస్తం మనల్ని కాపాడి భయం నుండి, భయభ్రాంతుల నుంచి బయటపడేస్తుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారాన్ని చూపిస్తుంది. ఈ శ్లోకంలో లలిత సహస్రనామంలోని భయాపహ, వాంఛితార్థ ప్రదాయిని, వరద అనే నామాలున్నాయి. అనగా ఇవి కాపాడునవి అని, కోరికలు తీర్చునవి అనే అర్థాలతో కూడిన నామాలన్నమాట. నమ్మకంతో భక్తితో ఈ స్తోత్రాన్ని పారాయణ చేయండి. భయాన్ని తొలగిస్తుంది, అభయం ఇస్తుంది మనం చేసే పనులలో. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.